चक्षुरुन्मीलितं येन तस्मै श्रीगुरवे नमः श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपकदा मह्यं ददाति स्वपदान्तिकं वन्देहं श्रीगुरो श्रीयुतःपदकमलं श्रीगुरून्वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगणरघुनाथान्वितं तं सजीवम् साद्वैतम सावधूतं परजन सहितं कृष्ण चैतन्य देवं श्री सह गण ललिता श्री विशाखान वितामस्य नमो विष्णुपादाय कृष्ण प्रेष्ठाय भूतले श्रीमते भक्ति विकास स्वामी नितिनामि नमः विष्णुपादाय कृष्ण प्रेष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी नितिनामि नमस्ते सरस्वते देवे गौर प्रचारिणे निर्विशेषून्यवादी पाश्चात्यणे जय श्री कृष्ण चैतन्य प्रभु निनंदी गौर श्रीवासादी वृंद हरे कृष्णा हरे कृष्णा कृष्ण कृष्णा हरे हरे रामा, हरे राम हरे राम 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 हरे हरे Out of fear of the Supreme Personality of Godhead, the directing demigods in charge of the modes of material nature carry out the functions of creation, maintenance, and destruction. Everything animate and inanimate within this world is under their control. Hare Krishna so i'm happy to be here after such a long time maybe after 10 years gap i'm coming here and it's always very encouraging to see that uh, how from a very humble beginning devotees they start very humble beginnings there was just a one room one sh small room in one house here and now by Krishna's and Vaishnava's Guru's mercy, nice project is coming up. I am always happy uh, to see that how devotees start very humbly. Means before 10 years, there was only a small room here, in Means When, when ISKCON started here in Varam in the city, there was only a very small house and now by krishna's mercy vaishnavas mercy nice project is coming up you, you need a mic or, because one more is or maybe he can speak in this. I can, my voice is louder only. So, how it comes out.

దాని గురించి నేను నేనేమి ఆలోచించినప్పుడు నా యొక్క చిన్ననాటి జ్ఞాపకాలు నాకు జ్ఞప్తికి వస్తుంది నేను చిన్నతనంలో పాఠశాలలో ఉన్నప్పుడు కొన్ని ఆనంద ఆటలు ఆడుకుంటా అందులో ఒకటి జేఎం అంటే జస్ట్ ఏ మినిట్ అంటే ఒక్క నిమిషంలో ఆడుకునే ఆట అదేంటంటే ఒక చిన్న పాత్రలో కాయితపు చీటీల మీద రకరకాల ఆటలు యొక్క పేర్లు రాస్తూ ఉంటాయి అందులో ఆ చీటీల్లోంచి ఒక చీటీ తీసుకుని దాంట్లో ఏం రాస్తుంటే ఆ విషయం మీద మనం ఒక నిమిషం మాట్లాడాల్సి వస్తుంది అది ఎలాగంటే అది ఎవరైతే దాని నుంచి తీస్తారో అందులో ఉన్న విషయాల మీద మాట్లాడతారు అది కొన్ని కొన్నిసార్లు అది ఆవు గురించి రావచ్చు కొన్ని కొన్ని వేరే విషయాల గురించి అలా దాని మీద అనర్గలంగా ఒక నిమిషం పాటు

అదేవిధంగా ఇప్పుడు కూడా కృష్ణుడు అలాగే విధంగా భక్తులు వైష్ణవుల యొక్క కృపతో ఈరోజు కూడా నేను మాట్లాడటానికి ప్రయత్నం చేస్తాను అధ్యాయం పేరు ఎంతో అద్భుతమైనది కపిల భగవాన్ నుంచి భక్తి యొక్క వివరణ మనకి భక్తియుత సేవ అనేది చాలా సాధారణమైన ఒక విషయంగా పరిగణించవచ్చు

ఎప్పటివరకు అయితే మనం సిద్ధాంతం మీద అంటే తత్వాన్ని మీద మనం కేంద్రీకరించకపోతామో అప్పటి వరకు కూడా ఇదంతా అంటే చేసే సేవలో ఎలాంటి రుచి మనకి కలగదు సిద్ధాంత్

కృష్ణ చైతన్యాన్ని అర్థం చేసుకుంటాం అప్పుడు మన యొక్క నమ్మకం అదే విధంగా భక్తి అనేది పురోగతి చెందుతుంది సో వి సీ దట్ ద హోల్ శ్రీమద్ భాగవతం ఇస్ బేస్డ్ ఆన్ దిస్ ఓన్లీ అండ్ దే ఆర్ శ్రీమద్ భాగవతం ఇస్ టీచింగ్ us దే ఆర్ ఎక్స్‌ప్లెయినింగ్ us దట్ హౌ టు పర్ఫామ్ డివోషన్ శ్రీమద్ భాగవతాన్ని మనం చూసినట్లయితే అది పూర్తిగా దీని గురించే ప్రస్తావిస్తుంది ఏ విధంగా మనం భక్తియుత సేవను అర్థం చేసుకోవాలి ఏ విధంగా మనం పురోగతి చెందాలి అనే విషయంలో సో విత్ దిస్ చాప్టర్ వి దట్ వెరీ నైస్ కన్వర్సేషన్ ఈస్ గోయింగ్ ఆన్ విట్రీన్ మదర్ అండ్ సన్ ఈ అధ్యాయంలో మనం చూడవచ్చు ఒక చక్కటి సంభాషణ ఒక సో థిస్ ఈస్ ఆల్సో వెరీ ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్ ఫర్ అస్ జస్ట్ కన్వర్సేషన్ ఇట్సెస్ బిట్వీన్ మదర్ అండ్ సన్

మనం ఈ భౌతిక ప్రపంచంలో చూసినట్లయితే ఈ తల్లి కొడుకుల మధ్య జరిగే సంభాషణ అనేది ఇక్కడ వివరించిన విధంగా అయితే జరగదు మరికొన్ని స్కందాల తర్వాత చూసినట్లయితే ఐదో స్కందంలో వృషవదేవుడు తన పుత్రులతో ఏ విధంగా చర్చిస్తున్నాడనే విషయాన్ని మనం చూడవచ్చు సాధారణంగా మనం ప్రవచనం ఇచ్చే సమయంలో కూడా ఎంతో మంది గృహస్థులు కూడా దానికి ప్రవచనంలో ఉంటారు అప్పుడు వాళ్ళకి చెప్తాం మనం ఏ విధంగా గృహస్థులు వారి యొక్క పుత్రులకి సరైన

గృహస్థుల యొక్క పిల్లలు కూడా భౌతికంగా వాళ్ళు ఎంతో పురోగతి చెందిండొచ్చు కానీ వాళ్ళు చాలా కొద్ది మంది మాత్రమే కొద్దిగా భక్తి చేస్తూ ఉంటారు వాళ్ళు ఇక్కడ నేను భక్తుల యొక్క దృష్టి నుంచి మాట్లాడుతున్నాను చాలా కొద్ది మంది మాత్రమే గృహస్థులు వారి యొక్క పిల్లలు భక్తులుగా మారాలని కోరుకుంటున్నారు ఎక్కువ దీని గురించే గృహస్థులందరూ ద్వారా సమయంలో ఎక్కువ ప్రస్తావన అనేది జరుగుతూ ఉంటుంది కానీ ఇక్కడ చూసినట్లయితే ఎక్కువ బ్రహ్మచారుల సమావేశమైన ఇలాంటి సందర్భంలో మనం చూడాలి ఒక సుపుత్రుని యొక్క అసలైన ధ్యేయం ఏంటనేది ఈ రోజుల్లో మనం చూసినట్లయితే కొడుకు కానీ కూతురు కానీ వాళ్ళు ఏ విధంగా అనుకుంటారు నన్ను ఈ స్థాయికి వాళ్ళు ఎంతో కష్టపడి నన్ను పెంచారు ఈ స్థాయికి తీసుకురావడానికి ఎంతో కష్టపడ్డారు కాబట్టి నేను వాళ్ళకి ఎంతో కొంత తిరిగి చేయాలి అనే ఉద్దేశంతో ఆలోచిస్తాను అప్పుడు వాళ్ళు అనుకుంటారు అనమాట ఏ విధంగా అంటే వాళ్ళు ఎంతో కష్టపడి నన్ను పెంచారు కాబట్టి నేను ఎంతో కష్టపడి భౌతికంగా బాగా సంపాదించి వారు ఏవైతే చూడలేదో వాటి అన్నిటిని వాళ్ళకి తిరిగి ఇవ్వాలని అతను కోరుకుంటారు ఆ విధంగా వారు ఎంతో కష్టపడి వాళ్ళు ఎన్నో ఉన్నతమైన చదువులు చదివి మనం చూస్తూ ఉంటాం రైతు యొక్క కొడుకు ఎంతో ఎంతో ఉన్నతమైన శిఖరాన్ని చేరుకున్నాడని అలాంటి విషయాలన్నీ మనం చూస్తూ ఉంటాం కొన్ని కొన్నిసార్లు మనం చూస్తాం వాళ్ళు నిరాక్షరాస్య కలిగిన వాళ్ళ తల్లిదండ్రులని వారు విదేశాలు తీసుకెళ్తూ అక్కడ వేరు వేరే చోట్లకి తీసుకెళ్ళి వారికి అన్ని చూపించడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి

దీన్ని బట్టి మనం చూడొచ్చు ఇది ఏంటంటే ఒక అపసవ్య ప్రతిబింబం లాంటిది అనమాట తల్లిదండ్రుల దగ్గర నుంచి అలాగే పిల్లల దగ్గర నుంచి వారి దగ్గర నుంచి వచ్చే కృప పేరెంట్స్ తల్లిదండ్రులు అనుకోవచ్చు వాళ్ళు వాళ్ళు ఎంతో ప్రేమతో వాళ్ళు తినకుండా కూడా వారు తన యొక్క కొడుకులకి పుత్రులకి

ఇది వారిని నరకప్రాయమైన జీవితం నుంచి కాపాడలేదు బికాస్ దే ఆర్ వేస్టెడ్ బికమింగ్ కృష్ణ కాన్షియస్ ఎందుకంటే వారి జీవితాన్ని వారు వృధా చేసుకున్నారు కృష్ణ చైతన్యానికి రాకుండా ఉండటం చెప్తారు వారి సంతానం అనేది కృష్ణ చైతన్యాన్ని వారికి ఇవ్వటం ద్వారా వారి యొక్క బాధ్యత వారి పుత్రులుగా వారి యొక్క బాధ్యత ఏంటంటే వారికి కృష్ణ చైతన్యం ఇవ్వటం ద్వారా వారు దాన్ని పూర్తి చేస్తారు అది ఇది వాస్తవమైన కార్యం చేయవలసిందే అదే మనం ఇక్కడ చూస్తాం కపిల కపిల ఋషి అదే విధంగా వారి తల్లి యొక్క సంభాషణలో సో దిస్ ఇస్ అవర్ డ్యూటీ యాజ్ అ సన్ మేక్ ష్యూర్ దట్ అవర్ పేరెంట్స్ దే డోంట్ కమ్ టు దిస్ మెటీరియల్ వరల్డ్ అగైన్ దెన్ అవర్ డ్యూటీ విల్ బి వారి సంతానం యొక్క వాస్తవమైన కర్తవ్యం ఏంటంటే తల్లిదండ్రులు తిరిగి ఈ భౌతిక ప్రపంచానికి రాకుండా చూసుకోవటం శాస్త్రంలో ఏ విధంగా వివరించబడిందంటే పుత్రుడు ఎవరైతే ఉంటాడో అతను కృష్ణ చైతన్యాన్ని తీసుకోకపోతే గనక అతను అతన్ని ఒక మూత్రం కింద పరిగణించబడింది

ఇది ఎప్పుడు సాధ్యమవుతుందంటే కేవలం మనం సత్వగుణం మీద ఉన్నప్పుడు మాత్రమే ఇది శ్రీల ప్రభుపాదుల వారి గొప్ప కోరిక ఏంటంటే కృష్ణచైతన్యలో ఉన్న భక్తులందరూ కూడా కొద్ది కాలానికి సత్వగుణానికి రావాలనేది శ్రీల ప్రభుపాద వారి చివరి సందేశాల్లో కూడా మనం చూడవచ్చు హరీష్ ప్రభు జయద్వేత మహారాజ్ ఇలా వారందరూ కూడా ఇదే విషయాన్ని వింటున్నారు వారి వారి ద్వారా

నేను నాకు ఒకటి ఒక వీడియో జ్ఞాపకం వస్తుంది భక్తులు అందులో ఒక విషయాన్ని వివరిస్తున్నారు ఎంతో ఆశ్యాస్పదంగా సో ఇట్ టెల్స్ దట్ వన్ మాయావాది యువర్ సమ్ వన్ ఈస్ ఇసెట్ ద ఎవరీథింగ్ ఈస్ ఆటోమేటిక్ వాటర్ ఫోర్ ఈస్ గోయింగ్ ఆన్ ఇన్ వరల్డ్ ఈజ్ ఆటోమేటిక్ అందులో వివరిస్తున్నారు ఒక మాయావాదితో జరిగే సంభాషణ ప్రతిదీ భౌతిక ప్రపంచంలో జరిగే ప్రతిదీ కూడా తనంతరిగా అదే జరుగుతుందని సో అందులో ఒక వ్యక్తి మాయావతిని అడుగుతున్నారు మరి ప్రతిదీ తనంతగా అదే జరుగుతూ ఉంటే మరి ఆవు గిడ్డి మేస్తాం ఎలాక్ అది పాలు కూడా ఇస్తుంది అదేవిధంగా ఎద్దు కూడా గిడ్డిని మేస్తుంది కానీ అది పాలు ఇవ్వట్లేదు ఎందుకు సో అతను చెప్తున్నాడు ఇది అలా జరుగుతుంది తనంతే కదా ఎప్పుడైతే మనం చెప్తామో ఇది అలా జరుగుతుందని అప్పుడు అది ఇంకో వ్యక్తి అడుగుతాడు మీ తండ్రి ఇలా చేసాడా అని ప్రతిదీ ఎలా జరుగుతుంది అంటే మరి అది ఎవరు చేశారు దేని ద్వారా జరుగుతుంది సమ్మోహడే మేడ్ ఆల్ దిస్ పటర్న్స్ ఇన్ ద యూనివర్స్ దట్స్ వై ఇట్ ఇస్ గోయింగ్ ఇన్ ఈ అమెరికా చేయకుండా ఏ విధంగా ఇదంతా కూడా జరుగుతూ ఉంటుంది సో దట్స్ వై వి నీడ్ ద గైడెన్స్ ఆఫ్ స్క్రిప్చర్ సో దట్ వి నో దట్ హౌ ऑल दिस యూనివర్స్ ఇస్ వర్కింగ్ అందుకే మనకి శాస్త్రాల యొక్క నిర్దేశం కావాలి ఏ విధంగా ఇవన్నీ జరుగుతున్నాయి అనే తెలుసుకోవడానికి సీ దట్ ఈవెన్

ఇప్పుడు చూడొచ్చు ఒకవేళ పాఠశాలలో మనం చూస్తే ఎవరో ఒకళ్ళు వచ్చి ఇప్పుడు మనం ఆడుకుందాం లేదంటే ఇప్పుడు మనం పాట చెప్పుకుందాం అలా ఏది ఒక అమెరికా లేకుండా దాని అంతే కదా ఏదో జరుగుతూ ఉండదు అనమాట ఇట్స్ నాట్ దట్ వన్ పర్సన్ జస్ట్ కమింగ్ టు అవర్ క్లాస్ అండ్ అండ్ ఓకే టీచ్ యూ కెమిస్ట్రీ ద నెక్స్ట్ పీరియడ్ క్లాస్ట్రీ గ్రోస్ టు నా ఐ హాస్ స్టార్ట్ టీచింగ్ కెమిస్ట్రీ ఫ్రమ్ టుడే ఐ హాస్ టీచ్ యు తెలుగు అండ్ ఇట్స్ నాట్ లైక్ దట్ వాట్ ఎవర్ ఇస్ గోయింగ్ వాట్ ఎవర్ దే లైక్ దే ఆర్ గోయింగ్ అండ్ డూయింగ్ ఇన్ ది స్కూల్ ఆర్ ఎనీ ఇది ఎలా కాదు ఎలాగంటే ఇప్పుడు ఎవరో ఒక వ్యక్తి వచ్చి నేను ఇప్పుడు మీకు రసాయన శాస్త్రం గురించి వివరిస్తాను అంటాడు మళ్ళీ అదే వ్యక్తి ఇంకో చోటికి వెళ్ళి నేను ఇప్పుడు తెలుగు చెప్తాను మీ గురించి అంటారు కానీ ఇది ఎలా తనకు నచ్చినట్టుగా అప్పటికప్పుడు మార్చేది కాదు ఇది